ఎవరు డివియేట్ చేయకూడదు. ఎవరు డివియేట్ చేసినా దానికి తగ్గ ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఇది మనందరం కూడా మూకుమ్మడిగా ఖండించాలి. ఆల్రెడీ ఖండిస్తున్నారు. ఇప్పుడు రంగరాజన్ గారికి సపోర్ట్గా చాలామంది వస్తున్నారు.
అవును సార్. చేస్తున్నారు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది తప్పకుండా ఖండించాల్సిన విషయం అండి.
హ్మ్.
మీ ఛానల్ ద్వారా కూడా మీరు చక్కగా ఇది ఖండిస్తున్నారు.
Right sir. Already <clears throat> హ్మ్.
ఎస్, normal people కూడా, నార్మల్ పీపుల్ ప్రతి ఒక్కరు చిలుకూరు టెంపుల్తో అనుబంధం ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ముక్తఖండంతో ఖండిస్తున్నారు.
అనుబంధం ఉన్న, అవును సార్. అవును. హ్మ్. హ్మ్.
ఇది రాంగ్ అండి. అందులో రాముడి పేరు పెట్టుకొని రాముడి ఆదర్శాలకు ఎగనెస్ట్గా వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
రాముడు ఎవరి మీద యుద్ధం చేశాడండి? అధర్మంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యుద్ధం చేశారు.
అవును సార్. అవును.
అది కూడా డైరెక్ట్ యుద్ధానికి వెళ్ళాడు ఆయన. ఇప్పుడు రావణుడి మీద రావణుడు చేసిన అధర్మం మామూలు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కూడా ఆయన ఏం చేశాడండి? హనుమంతుడిని పంపించాడు, అంగదుని పంపించాడు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రాయబారం, నువ్వు చేసిన తప్పురా బాబు, నువ్వు సెట్ చేసుకో అని ఫస్ట్ యుద్ధం వెళ్ళలే, డైరెక్ట్ మాటల ద్వారా వెళ్ళిన తర్వాత నెక్స్ట్ స్టెప్ యుద్ధం.
రాయబారం. అవును సార్. హ్మ్. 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 మాటల ద్వారానే కదా సార్. అవును. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి మరి ఆయన పేరు పెట్టుకున్నప్పుడు ఇవన్నీ పాటించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఎగనెస్ట్ ఏమైనా కనిపించినప్పుడు మీరు వెళ్ళి మాట్లాడి ఇవన్నీ చేస్తే బాగుండేది. ఏదైనా మనందరం కూడా చిలుకూరు బాలాజీ స్వామితో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కళ్ళం దీన్ని 100% ఖండించాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఎలాంటి సందేహం అసలు లేనే లేదు.
అయితే ఆల్రెడీ దురదృష్టం ఏంటంటే సార్, ఆల్రెడీ మన మీద అన్యమతస్తుల దాడి ఈ మధ్య చాలా ఎక్కువ పెరిగింది. హిందువుల మీద.